గ్రామపంచాయతీ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాలంటూ గత ప్రభుత్వ హయాం నుండి పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వము పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏమైనా పట్టించుకుంటుంది అని అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. జీతాలు పెంచే మాట పక్కకు పెడితే పనిచేసిన కాలానికి జీతాలే చెల్లించట్లేదు. ఇది చాలా దుర్మార్గం. చాలీ చాలని జీతాలతోటి చాలీ చాలని బతుకులు బతుకుతున్నటువంటి కార్మికులకి ఆ ఇచ్చే కొద్ది జీతం కూడా నెల నెలా చెల్లించకపోవటం అనేది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం. దీన్ని వెంటనే సరిచేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి దాదాపు 6 నెలల నుంచి అనేక జిల్లాల్లో వేతనాలు చెల్లించడం లేదు. వెంటనే ఆ వేతనాలు చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. యూనియన్ <clears throat> ప్రతినిధులు వస్తున్నారని తెలిసిన మరుక్షణం కమిషనర్లు ఆఫీసుల్లో లేకుండా పోయే ఆనవాయితీ ఈ మధ్యకాలంలో చాలా బాగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇకనైనా కమిషనర్లు యూనియన్ ప్రతినిధులతో సమావేశం పెట్టి కార్మికుల సమస్యల్ని తెలుసుకొని వాటిని పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో 34 రోజులు సమ్మె చేయడం జరిగింది. సమస్యలు పరిష్కారం చేస్తాం, ఫైల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది అని చెప్పి అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఏదో ఆయన మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. కానీ అది వాస్తవం కాదు అని చెప్పి తర్వాత తెలిసిపోయింది. ఈ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని 11 మంది కాంగ్రెస్ శాసనసభ్యులు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలో గొంతెత్తి మాట్లాడటం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికుల డిమాండ్లు కూడా న్యాయమైనవి అని చెప్పి కాంగ్రెస్ శాసనసభ్యులు పూర్తి స్థాయిలో అసెంబ్లీలో మాట్లాడి మాకు మద్దతు తెలిపారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అప్పట్లో 50,000గా ఉన్నటువంటి కార్మిక కుటుంబాలన్నీ ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు న్యాయం జరుగుద్ది అనేటటువంటి ఒక నమ్మకంతో ఓట్లేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం పట్టించుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు. మరి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేయాలి అని చెప్పి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారికి కూడా ఈ మన గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రతినిధి వర్గం వెళ్ళి వారికి మెమోరాండం ఇవ్వటం, సరే వారు కూడా నేను చూసి మీకు న్యాయం చేస్తా అని చెప్పి హామీ ఇవ్వటం అయితే జరిగింది. కానీ మరి ఇప్పటిదాకా మేము ఇచ్చినటువంటి మెమోరాండం మీద ఎలాంటి కదలిక లేనటువంటి పరిస్థితి ఉంది. 9,000 జీతంతో జీవనం సాగించడం అనేది చాలా అన్యాయం, చాలా కఠినమైనటువంటి అంశం. ఇది అధికారులకు కూడా తెలుసు. కాబట్టి వెంటనే కనీస వేతనాల జీవోని ఒకటి రూపొందించి కనీస వేతనాల జీవో ప్రకారం కనీసం 18,000 రూపాయల బేసిక్, ఒక 12 రూపాయలు ప్రతి పాయింట్కి డిఏ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది వెంటనే చేయాలా అని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ అనేక సార్లు మెమోరాండాలు సమర్పించడం జరిగింది. దాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో జీవో నంబర్ 51 తెచ్చారు. ఆ 51లో 8,500 రూపాయలు జీతం అని చెప్పి నిర్ణయించారు. తర్వాత ఏదో ముఖ్యమంత్రి గారికి మేడలో సంతోషం కలిసిందంట గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి. మరి ఆ ముఖ్యమంత్రి గారికి సంతోషం వచ్చింది కాబట్టి నేను 1000 రూపాయలు అదనంగా జీతం పెంచుతున్నా అని చెప్పి ప్రకటించారు. ఆ 9,500 రూపాయల జీతం కూడా ఎక్కడా సక్రమమైన పద్ధతిలో ఇవ్వట్లేదు. కొన్ని పంచాయతీల్లో అదే జీతాన్ని ఇద్దరు ముగ్గురు కార్మికులకు పంచేటటువంటి విధానాన్ని ఒకటి తీసుకొచ్చి ఆ పద్ధతిలో అది అమలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ బంద్ చేసి న్యాయంగా ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 21,000 రూపాయల కంటే తక్కువ జీతం ఉన్న ప్రతి కార్మికుడు చట్ట ప్రకారం ఈఎస్ఐకి అర్హత కలిగి ఉన్నాడు కాబట్టి అందరికీ ఈఎస్ఐ కట్ చేసి ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలి. ఈఎస్ఐ కార్డులు ఇచ్చి వాళ్ళ కుటుంబం మొత్తం ఆరోగ్యం కాపాడేటట్టు చేయాలి. అట్లాగే ప్రావిడెంట్ ఫండ్ కూడా కట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కూడా ఇంతకుముందు యాజమాన్యం <clears throat> గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అధికార వర్గం ఒప్పుకోవడం జరిగింది. దానికి సంబంధించిన సర్క్యులర్లు కూడా ఇచ్చారు. అది కూడా వెంటనే అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అది కాకుండా మరి గతంలో మేము సమ్మె చేసినప్పుడు మీరు చనిపోతే శ్మశానానికి తీసుకెళ్ళడానికి డబ్బులు ఇస్తాము అది ఇదే అని చెప్పి 20,000 రూపాయలు మేము డిమాండ్ చేస్తే దానికి ఏదో ఒక 10,000 రూపాయల వరకు చేసి ఏదో సర్క్యులర్ ఇచ్చామని చెప్పి చెప్పారు. కానీ అది కూడా సక్రమంగా అమలు అయ్యేటటువంటి పరిస్థితి లేదు. దాన్ని రద్దు చేసి 20,000 చేయాల్సిందే. ఇవాళ రేపు 10,000 వాల్యూ ఏం లేదు కాబట్టి దాన్ని 20,000 ఖచ్చితంగా చేయాలా. అంతేకాకుండా కార్మిక కుటుంబాలు ఏదైనా అనారోగ్య పరిస్థితులు ఏర్పడినప్పుడు కానీ దురదృష్టవశాత్తు ఇంటి యజమాని, ఉద్యోగిగా ఉన్నటువంటి ఇంటి యజమాని మరణిస్తే ఆ కుటుంబానికి అండగా ఉండేటట్టు ఒక 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా చేయాలని చెప్పి దానికి కూడా 350 రూపాయలు ఏదో ఖర్చు అవుతుంది సంవత్సరానికి. ఆ కొద్ది అమౌంట్ వాళ్ళు పే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇంకో ముఖ్యమైన సమస్య ఏంటంటే గ్రామాల్లో ట్రాక్టర్లు, చెత్త ఎత్తుకెళ్ళే ట్రాక్టర్లు ఉంటాయి. మరి కార్మికులకు ట్రాక్టర్ నడపడం రాకపోయినా, నీకు నడపడం రాకపోతే నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఉద్యోగం మానేసి అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కానీ మేము గతంలో అడిగాం, ట్రాక్టర్ నడపడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి.
ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇప్పించండి, ప్రభుత్వ ఖర్చులతోటే లైసెన్స్ ఇవ్వాలి, ప్రభుత్వమే ట్రైనింగ్ ఇప్పించాలి, ఇప్పిస్తే మేము ట్రాక్టర్ నడపడానికి కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పి చెప్పాం. అయినప్పటికీ మల్టీపర్పస్ విధానం అని చెప్పి ఒకటి తీసుకొచ్చి పెట్టారు. ఈ మల్టీపర్పస్ అంటే ఏంటి? అన్ని పనులు చేయాలి. ఒక మనిషి అన్ని పనులు చేయడం సాధ్యమా? ఒక మనిషి అన్ని పనులు చేస్తా అని చెప్పి ఒక అరగంట ఈ పని చేసి ఒక అరగంట ఆ పని చేస్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయా? కాబట్టి ఇవి ప్రజలకి నష్టమే, కార్మికులు కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మల్టీపర్పస్ విధానాన్ని తీసేసి ఏ పనికి ఆ పని చేసేటట్టు ప్రతి ఒక్కరికి ఒకటే బాధ్యత అప్పగిస్తే అందరికి కూడా ఇది చాలా మంచిగా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా అర్థం చేసుకొని ఆ పద్ధతిలో ఈ మల్టీపర్పస్ విధానాన్ని ఎత్తివేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అనేక సమస్యలు ఉన్నాయి ఈ కార్మికులకు సంబంధించి. గతంలో వీళ్ళు ఏం చేశారు? 2011 జనాభా ప్రాతిపదికన 500 మందికి ఒక ఉద్యోగి అని చెప్పి నిర్ణయం చేశారు. ఇవాళ 2024వ సంవత్సరం, అంటే ఇది నిర్ణయం చేసి 13 సంవత్సరాలు అవుతుంది. ప్రతి 10 సంవత్సరాలు ఒకసారి జనాభా లెక్కలు జరగాల. మరి 13 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మరి 2023 జనాభా లెక్కల ప్రకారం జనాభా లెక్కల్ని చూసుకొని దాని ప్రకారం ఈ నిర్ణయం చేస్తే బాగుంటుంది. ఎంతమందికి ఒక మనిషి ఉండాలి అనేది 500 కూడా చాలా అన్యాయం. ఒక 300 మందికి ఒక ఉద్యోగం ఉండేటట్టు చర్యలు తీసుకొని ఆ ప్రకారం స్టాఫ్ని నియమిస్తే మొత్తం గ్రామాలన్నీ శుభ్రంగా ఉంటాయి, దేశానికి కూడా మంచి పేరు వస్తుంది, ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రజలంతా ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగులకు సంబంధించినటువంటి కష్టాల సమస్య మీద వీళ్ళకి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ మేము కోరుతూ అధికారులు స్పందించి మనం ఈ కార్మికులు కలిసి ప్రజలకి మంచి సేవ చేయాలి, గ్రామాలన్నీ బాగుండాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు ఈ కార్యక్రమాలన్నీ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.